వృశ్చిక రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. రెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు వృశ్చిక రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వార ఫలాలు మనం చూసుకున్నట్లయితే, జన్మరాశిలో బుధకుజుల సంచారం, అర్ధాష్టమ రాహు, పంచమంలో చంద్రశనుల సంచారం, భాగ్యస్థిత బృహస్పతి, దశమ కేతువు, ఏకాదశ శుక్రుడు, ద్వాదశంలో రవి యొక్క సంచారం. వృశ్చిక రాశి వారికి ఈ వారంలో చాలా ప్రోత్సాహకరమైనటువంటి గ్రహస్థితులు కనిపించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. బృహస్పతి యొక్క మార్పు, గురువు యొక్క మార్పు అతిచారంలో అష్టమ స్థితి నుంచి భాగ్యస్థితిలోకి రావటం, గురుదృష్టిలో ఉన్న వృశ్చిక రాశి వారు ఆగిపోయిన ప్రతి వ్యవహారంలో కూడా చక్కగా ముందుకు విజయవంతంగా ముందుకెళ్తారు. విద్యార్థులకు చాలా ప్రోత్సాహకరంగా ఉంది. విద్యా సంబంధితమైనటువంటి వ్యవహారాల్లో, ఎగ్జామినేషన్లో అనుకున్నటువంటి సబ్జెక్టులు పూర్తి చేస్తారు. మనోధైర్యం పెరుగుతుంది. ఉత్సాహవంతమైన కార్యాచరణలో పాల్గొంటారు. నూతన వస్తువాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాల్లో ఇన్వెస్ట్మెంట్స్ పెంచుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. జన్మరాశిలో బుధకుజుల సంచారం వల్ల వ్యాపారపరమైన విషయాల్లో కొన్ని రకాల మార్పులు మీకు ఆర్థికపరమైనటువంటి ఖర్చులు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక జన్మరాశిలో కుజుని సంచారం వల్ల రుణ సంబంధితమైన ఒత్తిడి కాస్త పెరుగుతుంది. గతంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నంలో ముందుకెళ్తారు. ద్వాదశ రవి సంచారం వల్ల ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. మనోధైర్యంతో, దైవిక బలంతో ఏ పని చేసినప్పటికీ వృశ్చిక రాశి వారికి విజయాలు చేకూరుతాయి. అర్ధాష్టమ రాహు సంచారం వల్ల అనవసర ప్రయాణాలు, విపరీతమైనటువంటి తిరుగుడు, శ్రమ, మానసిక ఒత్తిడి, శారీరకమైనటువంటి శ్రమ, నిద్రలేమి, కుటుంబ విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి వారికి వారం ప్రారంభంలో తలపెట్టే ప్రతి పనిలో విజయవంతంగా ముందుకెళ్తారు. దైవిక బలంతో కార్యాచరణ పూర్తి చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. చిన్న తరహా వ్యాపారస్తులకు వృత్తిపరమైన కార్యాచరణ వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉంది. ఉద్యోగపరమైనటువంటి మార్పులు చేర్పులు చేసుకునే వారికి కూడా సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి దశమ కేతు సంబంధితమైన కార్యాచరణలో ఒక నిర్ణయానికి మీరు కట్టుబడి దాని మీద శ్రమించడం వల్ల విజయాలు లాభిస్తాయి. తీసుకునే నిర్ణయంలో కొంత అవగాహన లోపం వల్ల మధ్యవర్తుల యొక్క మాటల మీద అపారమైన నమ్మకంతో మీరు చేసే ప్రయత్నంలో అవగాహన లోపంతో మనం చేయడం వల్ల నష్టాలు కొనే వచ్చేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి వృశ్చిక రాశి వారికి జన్మకుజుని యొక్క దోషం, ద్వాదశ రవి యొక్క ప్రభావంతో ప్రతి పనిలో ఒక ఆత్మవిశ్వాసంతో కొంత లేట్ ఆలస్యమైనప్పటికీ కూడా విజయాలు చేకూర్చుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి చాలా ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగ బదిలీల విషయాల్లో సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి అర్ధాష్టమ రాహు సంచారం వల్ల ప్రతిరోజు కూడా దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు అమ్మవారు చదువుకోండి. వారంలో విశేషంగా శుక్రవారం రోజు, ఆదివారం రోజు అమ్మవారి యొక్క నామాన్ని మీరు స్మరణ చేయండి. విశేషంగా దుర్గా అమ్మవారి యొక్క నామాన్ని మీరు జపం చేసుకోండి. మంగళవారం రోజు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవటం వల్ల రుణబాధ నుంచి ఉపశమనం కలుగుతుంది. Finance litigation, legal speculation, court వ్యవహారాల్లో విజయం సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి జన్మరాశికి బృహస్పతి యొక్క సంచారం వల్ల చక్కటి శుభ కార్యక్రమాలు, వివాహాది ప్రయత్నాలు లాభిస్తాయి. ఆగిపోయినటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా పునః మరలా ఆ ప్రయత్నాలు విజయవంతంగా ముందుకెళ్ళేటువంటి వారంగా వృశ్చిక రాశి వారికి మనం చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవటం, ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల అన్నింటా శుభ ఫలితాలు గోచరించేటువంటి వారంగా వృశ్చిక రాశి వారికి ఈ వారంలో మనం చెప్పుకోవచ్చు.